ముత్యమన్న చెప్పండి అన్న.
ఈ apsa80 ద్వారా నేను ఇప్పుడు ఒక 20 సంవత్సరాల సంది వ్యవసాయం చేస్తున్నా.
అన్న.
ఇప్పుడు మీకు నాకు మన ఏది యూట్యూబ్ ద్వారా మీరు నాకు పరిచయం ద్వారా మీ నెంబర్ తెలుసుకొని మీకు ఫోన్ చేసి మీరు పంపించిన మందు ఏదైతుందో apsa80,
అన్న. అన్న.
ఆ మందు నేను ఇంతవరకు వాడలేదు. ఇప్పుడు వాడిన 15 నుంచి 5 నుంచి 10 రోజులలో నా వరి రకమే చేంజ్ అయిందన్న.
అన్న.
అది నేను కొత్తగా అచ్చుకట్టిన భూమి ఎకరన్నారా అంటే అది అవుతుందో కాదో మొత్తం చచ్చిపోయే రకం అది.
అన్న.
మొత్తం చచ్చిపోతా అన్నారు ఆల్రెడీ మంది జనాలంతా.
అన్న కొత్తగా దాన్ని లెవెల్ చేసి ఇచ్చిర్రా అన్న?
లెవెల్ చేపించింది అది.
లెవెల్ చేసి చేపించిన భూమి అన్నట్టు.
అది లెవెల్ చేపించిన భూమి అది.
ఓకే అన్న.
వర్షాకాలం ఒకటే పంట పండింది. అప్పుడు కొంత మంచిగా లైట్గా వెళ్ళినాయి.
అన్న.
అప్పుడు అరే లైట్గా ఆడాడ చచ్చిపోడు వర్షాలకు అవుతుందో కాదో అన్నట్టు వెళ్ళిపోయింది. ఈ సంవత్సరం మరి రెండు పంట వేసేవరకంటే ఈ ఎండలకు మనం కొంచెం ముందు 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 వేసేవరకంటే ఆ చలికి ఎక్కడిదక్కడ వారి వేసింది వేసినట్టే ఉండే నిలబడ్డ కర్రలు
అన్న. అన్న.
మొత్తం ఎరుపు రకమైపోయింది పొలం అంతా.
ఓకే అన్న.
అయితే ఆ టైంలో నేను గిట్ట గిట్ట సంగతి అని అంటే మా పక్క పొన్న అన్నని కొనపల్లి రాజన్న తన ద్వారా యా గిట్ట తమ్మ గిట్ట అవుతుంది అన్న గిట్ట అవుతుంది వరి అంటే తమ్మకి యాప్కి అన్నకి అన్నకు ఫోన్ చెయ్యి నెంబర్ ఇస్తానే అంటే శ్రీనివాస్ అన్న నెంబర్ ఇచ్చింది.
అన్న.
శ్రీనివాస్ అన్న నెంబర్ అంటే ఎక్కడ ఉంటాడు ఏం కథ అంటే నువ్వు నెంబర్ ఎక్కడైతే ఫోన్ చేయరా తన నీకు కాంటాక్ట్ అవుతాడు, నువ్వు అతను మందులు పంపిస్తాడు ఫోన్పే ద్వారా.
అన్న.
అయితే అనగానే సరే అన్న మరి నేను పంపిస్తా ఫోన్పే ద్వారా పైసలు పంపిమని అని చెప్తే శ్రీనివాస్ సార్ గారు నాకు మందులు పంపించింది.
అన్న. ఇప్పుడు ఇంకొకటి అన్న.
అప్పుడు నేను దాన్ని
అన్న, ఇప్పుడు కొత్తగా భూమి లెవెలింగ్ చేసిన భూమి పంట పండదు కదా సరిగా.
సరిగా మండదన్నా, అక్కడక్కడ ఎండిపోవడము, మొత్తము ఎర్రబడము, కర్రలు కూడా చనిపోయినాయి కొన్ని ఉన్నాయి కూడా.
చనిపోయేది.
అటువంటి కూడా కొన్ని పిలకలు ఇప్పుడు పచ్చగా వచ్చినాయి.
చనిపోయినవి కూడా మళ్ళీ పచ్చగా వచ్చేసినాయి.
చనిపోయే పొజిషన్ ఉండే పొజిషన్ కూడా పిలకలు వచ్చేసినాయి.
పిలకలు వచ్చినాయా?
పిలకలు వచ్చేసినాయి ఆల్రెడీ. అవికి ఎర్రబడి మొత్తం ఇట్లా కిందికి అంగిపోయినాయి. అవి
అన్న.
అంగిపోయినాయి కూడా మర్ర తర్వాత ఈ ఎప్పుడైతే ఈ యూరియాలో కలిపి ఎస్ఐఐటిని ఈ దీన్ని యూరియా మీ శ్రీనివాస్ సార్ చెప్పడం వల్ల మీరు గిట్లా వేయండి అని నేను చెప్తే సారుకు వీడియో కాల్ ద్వారా మాట్లాడితే సార్ చెప్తే ఇంత ఇంత మోతాదులో కలపమని చెప్పిండు.
అన్న.
చెప్పిన తర్వాతనే ఆ మోతాదు ద్వారానే నేను యూరియాలో కలిపి 2 బస్తాలు చల్లాను 2 ఎకరాల మన ఎకరన్నరకు.
ఓకే అన్న. ఇప్పుడు ఏం చెప్తావన్న ఈ మందు నీకు ఇప్పుడు నీలాగా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు రైతులు ఎంతో మంది ఉంటారు వరి పంట గురించి. మరి వర పంటకు ఇలాంటి నీలాంటి ప్రాబ్లమ్స్ వచ్చిన రైతులకు ఏం చెప్తావు దీని గురించి?
అన్న దీన్ని సామాన్య ప్రతి రైతు వాడచ్చు అన్న.
హ్మ్.
ఎందుకంటే సౌడు కట్టుకైనా, రేగడి భూమికైనా, శోకకైనా ప్రతి భూమికి వాడచ్చు.
ఆ!
వాడితే దీని రిజల్ట్ 5 నుంచి 15 రోజులల్లా మనకు మొత్తం ఆటోమేటిక్గా ఏర్పడిపోతుంది.
ఇప్పుడు నీకు పెరిగిందా అన్న ఏమన్నా వరి అంతకుముందు గ్రోతింగ్ వచ్చిందా?
దీన్ని అది గ్రోత్ పెరిగింది, ప్లస్ పిలకలేసినాయి.
పెరిగిందా?
ఒక్కసారిగా దాని కళ చేంజ్ అయిపోయింది అన్న పొలంది.
మొత్తం దాని దరిద్రం పోయిందని అంటావు.
దరిద్రం కాదు, దాని మొత్తం కళనే చేంజ్ అయిపోయింది.
ఆ!
ఇది ఏమై ఇది ఏమర్రా బాయ్ ఏమర్రా బాయ్ నలుగురు అన్నారు. అన్న కూడా చూసినాం, ఒకసారి మందు చల్లినా కూడా మర్రదే రకం ఉండు.
హ్మ్.
ఒకసారి రెండు ఒకసారి కోటింగ్ అయిపోయిందండి మందు.
భూమి కనపడకుండా పెరిగింది.
ఇప్పుడు భూమి ఎక్కడ కనబడకుండా అయిపోయింది. నిన్న నలుగురు జనాలు తీసుకెళ్ళి చూపిస్తే నా పక్క పొన్న మా వాళ్ళ జనాలు వేరే వేసి ఉన్న మా వాళ్ళది, మా అన్నదమ్ముళ్ళది కానీ మా వాళ్ళ కానీ వాళ్ళు అంటారు, అన్న ఇది ఏంది అన్న, నువ్వేం మందు చల్లినావు ఏం మందు చల్లినావు అంటే ఇట్లా పలానా మందు చల్లినా అని శ్రీనివాస్ సార్ ఇట్లా చెప్పిండు అని చెప్పిండు.
అన్న. హ్మ్. అన్న.
చెప్తే పర్వాలేదు మంచిగానే ఉన్నది ఇప్పటికైతే అన్నట్టు వాళ్ళు కూడా మనకు మంచి సలహా ఇచ్చారు. అట్లా.
ఇప్పుడు ఇంకొకటి ముత్యం అన్న. ఇప్పుడు మీరు గనక ఈ లీటర్ అప్సైట్ వాడకపోతే మీకేం జరగన్న?
అన్న ఈ లీటర్ గిన ఈ వాడకపోయి ఉంటేనా నాకు తెలిసి అది వరి కాకపో.
హ్మ్. ఆ వరి పెరగకపోవు అసలు.
ఎందుకంటే ఆ పాటికి అన్న అంతకుముందు 2 సార్లు గుళికలు వాడినా, ఒకసారి మందు వాడినా అటువంటిది ఏది పనిచేయలేదు.
ఆ! హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే ఈ apsa80 వైపు మన ఏరియాలో కలిపి మంచిగా జల్లుకొచ్చినామో, మంచి పిచికారీ మన మంచిగా ఏరియాని
అన్న. అన్న.
మంచి ఏరియాని మనం కలిపి మోతాదు ఎంత మోతాదు వేయాలో అంత మోతాదు శ్రీనివాస్ సార్ చెప్పిన ప్రకారం ఎంత వేయాలో అంత వేసి కలిపి చల్లడం ద్వారానే నాకు ఇలా అది అరి నాకు అందరి గౌరవిస్తారు అన్న.
అన్న.
అన్న ఇప్పుడు ముత్యమన్న ఇంకొకటి, ఇప్పుడు నేను చెప్పిన విధానం కరెక్ట్ అంటారా? కొంతమంది నమ్ముతలేరు నా మాట.
100%, 100%, 99 కాదు, 101%.
అయితే 6 రోజు అన్న ఇంకొకటి, అయితే 6 రోజులల్ల వరి పెరుగుతుందా అని కొంతమంది అంత ఫేకు అబద్ధం అని అంటారు. ఆ రాజన్న వీడియో పెట్టినప్పుడు 6 రోజులలో పెరిగింది, భూమి కనబడకుండా పెరిగిందని ఎవరు రాజన్న అన్నాడు వీడియోలో. అయితే ఆ వీడియోని బట్టి చూస్తే మరి అది ఆ!
కామెంట్లు పెట్టి చూసినా నేను కూడా కామెంట్లు పెట్టిర్రు.
అన్న.
ఆ కామెంట్లు 6 రోజుల్లో పెరిగిందన్నమాట కరెక్టే. అది వాడి చూసిన వాళ్ళకి తెలుస్తుంది,
ఆ! ఆ! దాని పనితనం అయితే వాస్తవం.
దాని పనితనం వాడి చూస్తే తెలుస్తుంది,
హ్మ్.
గ్రోత్ ఎంత వస్తుంది అన్నది వాడి చూస్తే తెలుస్తుంది.
ఇప్పుడు ఆ కామెంట్లు అన్న
ఎవరైనా ప్రజలకు రైతులకు మంచి ఇది మంచి మందు, ఎవరన్నా వాడచ్చు, టమాటాకు వాడచ్చు, దేనికన్నా కానీ
అన్న ముత్యమన్న
కూరగాయల పంటకి ఏ పంట కన్నా వాడచ్చు.
అన్నయ్య
నేను టమాటాకు కూడా కొట్టినా మంచి పూత వచ్చింది, వేసుకున్నంత కూరగాయల ఖర్చు మందం వేసుకున్న దానికి కూడా మంచి పూత వచ్చింది.
అన్నయ్య ఇప్పుడు ఆ నెగెటివ్ కామెంట్ పెట్టిన రైతులు ఉన్నారు చూడండి, వాళ్ళకు మీరు ఏం రిప్లై ఇస్తారన్న? ఏం చెప్తారు
అన్న దాన్ని వాడమని చెప్తానే.
అన్న?
ఏదైతే మీరు ఇచ్చిన మందు సలహా ప్రకారము మంచిగా వాడుకున్న రైతు ప్రతి రైతు లాభపడతాడే, ప్రతి రైతు లాభపడతాడు.
హ్మ్.
అతి తక్కువ ఖర్చుతోటి మనిషి రైతు డెవలప్ అవుతాడు.
అన్న దీంతో ఏమన్నా ఇప్పుడు ఏమన్నా పెట్టుబడి ఎక్కువ అవుతుందా ఇది వాడుకుంటే?
ఎటువంటి నష్టం లేదు, భూమికి నష్టం లేదు, నట్ట పురుగును చంపే కెపాసిటీ లేదు.
ఆ!
ఒక ఓన్లీ వరి గ్రోత్ పెస్తుంది, గొలక కూడా మంచిగా ఉంటుంది.
ఆ!
ఇది మర్ర మనం ఒకటి ఈ సారీ ఏంది ఊస పోకుండా కూడా మంచిగా ఉందన్న.
అన్న ఇప్పుడు దీంతో ఏమన్నా పెట్టుబడి ఎక్కువ అవుతుందా ఈ లీటర్ వాడుకుంటే?
ఈ లీటర్ తోటి ఏం పెట్టుబడి ఏం లేదు, ఒక్క లీటర్ 1200.
హ్మ్. అన్న
దాంతో వచ్చే అన్న మనం గుళికలు తీసుకుంటే 5 కిలోల గుళికలు 850 ఇట్లా తీసుకుంటున్నాం.
అవునన్న.
దాన్ని 2 సార్లు వెళ్తే కూడా నాకు పని చేయలేదు అన్న.
2 సార్లు చల్లినా కూడా అది గుళికలు ఎంత అన్న రేటు?
ఒక 5 కిలోల బస్తానే
5 కిలోల బస్తాకు ఎంత అవుతుంది అన్న రేటు?
ఆ మొత్తం 4 4 కిలో 5 5 కిలోలు 2 చల్లితే 10 కిలోలు చల్లిన ఎకరన్నరకు.
హ్మ్.
అది ఎంత ఇయ్యాలో గంతే ఇచ్చింది.
అదే అదే అన్న.
మర్ర ఎప్పుడు ఎరుపుదాతే
కానీ ఇప్పుడు దీని వల్లనైతే అన్న
పిలికలు వేయలేదు, పిలికలు రాలేవు అప్పుడు.
ఇప్పుడు ముత్యమన్న, ఇప్పుడు నేను నీకు పరిచయం కాకపోతే ఇప్పుడు నీకు ఎంత నష్టం జరగన్న నీకు 2-3 ఎకరాలలో?
అన్న మినిమము ఆ ఎకరన్నర పోతే నాకు ఒక ట్రాలీ కూడా వెళ్తూనే వెళ్ళకపోను తెలిసి. ఆ వరి అప్పుడు దాని పొజిషన్ చూసి
అయితే అన్న నీకు ఎంత నష్టం జరిగేది ఇది వాడకపోతే?
మినిమం ఒక 50,000 అయితే నష్టం జరగన్న.
50,000 నష్టం జరుగు. మరి ఇప్పుడు ఇది వాడినందుకు, లీటర్ వాడినందుకు ఎంత బెనిఫిట్ అవుతుందన్న?
అన్న ఇప్పుడు మనం ఇది ఎంత లేదన్నా కానీ ఎకరా అరెకరంకో ట్రాక్టర్ అనుకున్నా కానీ ఒక 20 బస్తాలు అయితే మనకు ఎక్కువ వెళ్ళినట్టే, ఎక్కువ వెళ్తాయి. అట్లా
అంటే మీరు లాస్ 50,000 నష్టపోయే 50,000 కూడా ఒక లీటర్ అప్సైట్ ద్వారా మీకు తిరిగి మీరు దాన్ని తెప్పించుకున్నారన్నమాట.
మనం సేఫ్ అయినాం అన్న.
అంతే కదా అన్న?
నష్టపోవద్దు అనే శ్రీనివాస్ సార్ని నెంబర్ తీసుకొని ఇట్లా ఆయన వీడియోలు పెట్టిన వీడియోలు చూసి ఆ శ్రీనివాస్ సార్ ద్వారానే ఇలా మేము లాభపడుతున్నామని నేను గౌరవిస్తున్నాను.
ఓకే ఓకే అన్న, సంతోషం సంతోషం అన్న. మీ అన్న ఇంకొకటి, ఇప్పుడు <clears throat> ఇది కంపల్సరీ నా మాట ప్రతి ఒక్క రైతులు వినాలా?
అవు,
వినవలసిందేనా అన్న?
వినాల్సింది, ప్రతి రైతు వినాల్సింది అన్న.
నేను చెప్పిన విధానం రైట్ అంటారా రాంగా?
అస్సలు రాంగ్ అన్నదే వాడెవడో కానీ అది వేస్ట్ ముచ్చట, కానీ వినాల్సిందే, ఆ మందు వాడాల్సిందే.
నా మాట విన్నోళ్ళు రైతులు బాగుపడతారు.
ప్రతి రైతు బాగుపడతాడు అన్న.
ఇక వినని వాళ్ళన్నా
ఇక వాళ్ళ వాళ్ళ కర్మ వాళ్ళేమాట, అంతే.
అంతే ఇక. కానీ నేను చెప్పేది మాత్రం 100% వాస్తవం
వాస్తవము, దాన్ని వాడాలా, ప్రతి రైతు ప్రతి పంటకు వాడాల్సిందే.
అన్న. సంతోషం సంతోషం అన్న, ముత్యమన్న.
మళ్ళీ ఎప్పుడన్నా కానీ ప్రతి పంటకు ఉన్న మందును కూడా నువ్వు 2 సార్లు చల్లుకున్నా దానికి ఏమి ఆరోగ్య ఎఫెక్ట్ కాదు, భూమికి ఎఫెక్ట్ కాదు.
అన్న
నువ్వు 2 సార్లు చల్లుకోవచ్చు, 3 సార్లు చల్లుకోవచ్చు.
అన్న నాటు వేసిన కొత్త భూమిలో అసలు ఆ కొత్త భూమిలో పంట పండడమే అసలు పండదు.
కష్టం అనుకున్నారు.
పండదు అసలు.
మీరు ఫస్ట్ వర్షాకాలం పంట ఒకటే తీసిన, ఇది రెండో పంట. అటువంటి దాంట్లో ఇప్పుడు నా పక్క పొన్నుల్లో చూస్తున్నారు, నా చూస్తున్నారు.
ఏమంటారన్న మరి రైతులు మీ?
అన్న నీ చెప్తే ఏం మందులు చల్లినావన్న, పలానా మందులు చల్లినా, పలానా గిట్ల చల్లినా, గిట్ల చల్లితే గిట్టున్నది అని చెప్పిన. నిన్న నలుగురం పోయి చూసిర్రు వాళ్ళు.
అన్న
అరే వాళ్ళది ఇట్టున్నది ఇట్టున్నది అంటే నాకు వాటర్ ఎక్కువ ఉండొచ్చు, వాళ్ళ వాటర్ తక్కువ, అందరికి మంచి వాటర్ ఉంది,
అన్న
అందరికి వాటర్ మంచిగా ఉన్నదని మన వారి మాత్రం నెంబర్ 1 ఆడ,
మన వరి మాత్రం నంబర్ 1.
Number 1 bus.
Okay, సంతోషం సంతోషం అన్న.
Thank.
మరి వర్షాకాలంలో మళ్ళీ ఇప్పుడు వచ్చేది మళ్ళీ నెక్స్ట్ సీజన్ ఉంటుంది కదా అన్న, ఆ సీజన్కి మరి రైతులకు చెప్పగలుగుతారా అన్న?
అవును చెప్పు, నేను 100% నాకు తెలిసిన ప్రతి రైతుకి చెప్పుకోతా, వాడమని చెప్పేది
నా నంబర్ కూడా పంపించండి అన్న వాళ్ళకి, నా నంబర్ పంపించండి రైతులకు.
పంపిస్తాను, నేను ఇస్తాను.
అన్న
ఓకే రైట్,
ఓకే, సంతోషం ముత్యం అన్న, చాలా సంతోషం అన్న.
సరే
మీ యొక్క ఫీడ్బ్యాక్ మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు నాకు అన్న. వరి కోసిన తర్వాత కూడా ఒక వీడియో మీరు నాకు ఫార్వర్డ్ చేయండి, ఒక మంచి వీడియో చేయండి దిగుబడి వచ్చినాక
సరే సరే. దిగుబడి వచ్చిన తర్వాత కూడా నేను చేస్తాను అన్న, బాధలు.
అన్న. ఎన్ని బస్తాలు వస్తాయో అది చూపిద్దాం రైతులకి అది కూడా.
Okay right
okay, సంతోషం అన్న, thank you.
Right.
Okay అన్న.